ఉపాసనకు ఇద్దరు పండంటి మగపిల్లలు పుట్టబోతున్నారు. ఆనందంలో మెగా అభిమానులు కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. గ్లోబల్ స్టార్ హీరో రామ్ చరణ్ భార్య అయిన ఉపాసన రెండవసారి ప్రెగ్నెంట్ అయిన విషయం మనకు తెలిసిందే. ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి ఉపాసనకు మనవడే పుట్టాలి, వారసుడే రావాలి అంటూ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే మామయ్య అయిన చిరంజీవి ఒక ఈవెంట్ లో చేసిన కామెంట్స్ అంత ఇంత కాదు. వారసుడు కోసం ఎదురు చూస్తున్నామంటూ చెప్పుకొచ్చారు. ఇంట్లో లేడీస్ హాస్టల్లా ఉంటుంది, చుట్టూ ఆడపిల్లలే ఉంటారు, నేను వార్డన్లా వాళ్ళకి చూసుకుంటూ ఉంటా అంటూ చరణ్ కి వారసుడు ఎప్పుడు పుడతాడో అని చిరంజీవి చేసిన కామెంట్స్ అప్పట్లో చాలా వైరల్ అయ్యాయి. అయితే క్లీంకార పుట్టిన తర్వాత ఉపాసన మాట్లాడుతూ ఆలస్యంగా తల్లిని కావాలని నిర్ణయించుకున్న రెండవ బిడ్డ విషయంలో ఎలాంటి ఆలస్యం చేయాలని అనుకోవడం లేదని, తాను త్వరలోనే రెండోసారి తల్లి కావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పుకొచ్చింది. అయితే ఇదంతా జరిగి రెండు నెలలు తిరగకుండానే ఈ దీపావళి రోజు ఉపాసన గుడ్ న్యూస్ షేర్ చేసుకుంది. తన సీమంతం వీడియో షేర్ చేస్తూ అందరికీ షాక్ ఇచ్చిందనే చెప్పాలి. రెండవ సీమంతం అంగరంగ వైభవంగా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మధ్య చేశారు. ఆ వీడియో సోషల్ మీడియాలో షేర్ చేసింది ఉపాసన. దీంతో అప్పటి నుంచే వారసుడే కావాలి అంటూ ఫ్యాన్స్ కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్ గా వచ్చిన న్యూస్ ప్రకారం ఉపాసన ఇద్దరు మగపిల్లల్ని జన్మనివ్వబోతుందంట. ఇక ఈ వార్త విని మెగా చిరంజీవితో పాటు మెగా అభిమానులు కూడా ఎంతో ఆనందపడుతున్నారు. ఇలాంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.